మన భారతదేశ ఆర్మీ జవాన్లు మన కోసం, మన దేశం కోసం బోర్డర్లో శత్రువులతో పోరాడి వీరమరణం పొందారు. మరి వారికి మేము నివాళులు అర్పిస్తూ అనాథలకి, అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. ఈరోజు విజయవాడ కనకదుర్గ ఫ్లైఓవర్ దగ్గర అనాథలకి, అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. అది కూడా మన భారతదేశ ఆర్మీ జవాన్లు మన కోసం, మన దేశం కోసం బోర్డర్లో శత్రువులతో పోరాడి వీరమరణం పొందారు. మరి వారికి మేము నివాళులు అర్పిస్తూ Murali Nayak, Sachin Yadhav వీళ్ళిద్దరూ చనిపోయినారు. వారికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి పేర్లతో కొంతమంది రోడ్డు మీద ఒక పూట కూడా అన్నం తినలేని అభాగ్యులకు, నిరుపేదలకు కడుపు నిండా ఒక పూటైనా అన్నం పెట్టాలనే ఈ ప్రోగ్రామ్ అయితే మేము ఇక్కడ ఏర్పాటు చేశాము. మరి Murali Nayak గారికి, వారి కుటుంబానికి, Sachin Yadhav గారికి, వారి కుటుంబానికి ఇద్దరికి మా నివాళులు అర్పిస్తూ మరి వారి పేర్లతో మేము ఇక్కడ అన్నదానం చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనందరం ఈరోజు కంటి నిండా నిద్రపోతూ మనకు నచ్చింది తింటూ మన ఇష్టం వచ్చిన జీవన విధానం గడుపుతున్నామంటే భారతదేశ సరిహద్దుల్లో వీళ్ళు ఎంతో పోరాటం చేసి వారి కష్టాన్ని, వారి కుటుంబాన్ని, భార్య బిడ్డలను కూడా వదిలిపెట్టేసేసి మన దేశం కోసం, మనందరి బాగు కోసం, మనందరి క్షేమం కోసం వాళ్ళు అక్కడ పోరాటం చేస్తున్నారు. అలాంటి వారిని మనమందరం గౌరవించాలి. వారికి నివాళులు అర్పిస్తూ చనిపోయినటువంటి వీర జవాన్లకి నివాళులు అర్పిస్తున్నాం. మా వారి యొక్క త్యాగమే ఈ రోజు మనం చాలా సంతోషంగా ఉన్నామని చెప్పుకోవచ్చు. మరి దురదృష్టవశాత్తు పాకిస్తాన్ ఉగ్రవాదుల చేతుల్లో వారు వీరమరణం పొందారు. మరి వారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం.
भारत माता की भारत माता की भारत माता की
జై! జై! జై!
అందరికీ నమస్కారం అండి. జమ్మూ కాశ్మీర్లో జరిగిన మన తెలుగు అమరవీరుల వీర మరణానికి గుర్తుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని భాను గారు నిర్వహించడం జరిగింది. అందులో నేను కూడా రావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
మనం ఇలా ప్రశాంతంగా ఉన్నాము, కంటి నిండా నిద్రపోతూ కడుపు నిండా తింటున్నాము అని అంటే ఒకటి రైతు, ఇంకొకటి జవాన్. వాళ్ళు అక్కడ ఎన్ని కష్టాలు పడుతూ రాళ్లల్లో, నేను చూశాను వీడియోస్ అవి చూశాను, రాళ్లల్లో వండుకొని తింటూ, మనం ఇంట్లో అన్ని గ్రోసరీస్, అన్ని యాక్సెసరీస్ అన్ని పెట్టుకొని తింటూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నట్లు ఫీల్ అవుతున్నాము. బట్ వాళ్ళు అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా, వెసులుబాట్లు అనేవి లేకుండా, ఉన్న వాటి మీదే రాళ్ల మీదే చపాతీలు చేసుకొని మట్టిలో కూరుకొని నిద్రలు మానేసి ఆహారం మానేసి మన కోసం మనం ప్రశాంతంగా ఉండటం కోసం వాళ్ళ ఫ్యామిలీలు వదిలిపెట్టి భారతదేశ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా, అన్ని ఫ్యామిలీస్ ని కూడా ప్రశాంతంగా ఉంచడానికి ఉన్నారు అని అంటే మనకి దేవుడు కనిపిస్తాడో కనిపించడో తెలియదు కానీ నమస్కారం చేస్తాం. కానీ కనిపించే ఈ రైతుకి జవాన్కి మాత్రం ఎప్పుడూ నమస్కారం చేయం. ఇలా సందర్భాలు వచ్చినప్పుడు తప్పనిచ్చి మనం కంటి నిండా నిద్రపోవడానికి కారణమైన వాళ్ళు, కడుపు నిండా తినడానికి కారణమైన వాళ్ళు, మనకి ఇంత ప్రశాంతంగా ఉండడానికి కారణమైన వాళ్ళు నా దృష్టిలో అయితే దేవుళ్ళే. అలాంటి మన అమరవీరులు స్వర్గస్థులైన సందర్భంగా ఎంత మాట్లాడినా కూడా తక్కువే, వాళ్ళ గురించి పొగిడేంత అర్హత కూడా మన అందరికీ ఉందో లేదో.
నివాళులు.
ఆయన ఎంత బలంగా సంకల్పించుకుంటేనో ఆ దేవుడు వినుంటాడు. నేను చనిపోయేటప్పుడు తెలుగు జెండా అనేది నా మీద కప్పాలి అని చెప్పేసి అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కి చెప్పడము, సడన్ గా ఇలా జరగడము, ఆ తల్లి ఒక ఇంట్లో ఒకే ఒక కొడుకు, ఆ పాపం అతను లేడు అని అంటే ఆ ఫ్యామిలీ ఎంత అల్లకల్లోలం అయిపోతుందో, ఎంత డిస్టర్బ్ అయిపోతుందో నాకు తెలుసు. ఆ ఫ్యామిలీకి దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
జోహార్, జోహార్, జోహార్.
జై జవాన్ జై కిసాన్ అని మనం నినాదాలు పలుకుతున్నామే కానీ వారి కోసం అంటూ మనం చేయగలిగింది ఏది కనిపించట్లేదు. మనకు అన్నం పెట్టే రైతన్న అనాథగానే ఉన్నాడు. మన కోసం అహర్నిశలు కష్టపడే బోర్డర్లో పోరాడే సైనికులు అనాథలుగానే మిగిలిపోతా ఉన్నారు.
మాట్లాడండి సార్. అయ్యో ఏముంటుంది,
వారి కుటుంబాలకి ఆ కాసేపు నీరాజనాలు అర్పిస్తున్నాము, వాళ్ళ భవిష్యత్తు కోసం మనం ఏం చేయలేకపోతున్నాం అనేది మాత్రం వాస్తవం.
ఒక నిమిషం మీకు తోచింది.
మన పాక్ యుద్ధంలో ఏదైతే మన కోసం మనందరం ఈ రోజు ప్రశాంతంగా ఇళ్లలో ఉండి అక్కడ యుద్ధం జరుగుతుంటే, హోరాహోరీ యుద్ధం జరుగుతున్నా కూడా ఈ రోజు మనం మన పనులు మనం చేసుకుంటూ మనం ప్రశాంతంగా ఉన్నాము అంటే దానికి కారణం మన బార్డర్లో ఉన్నటువంటి సైనికులే. మన కోసం ప్రాణాలు అర్పించినటువంటి మన సోదర సమానులైనటువంటి భరతమాత ముద్దుబిడ్డలకు ఈరోజు నివాళులు అర్పిస్తూ వారి యొక్క పవిత్రాత్మకు శాంతి చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వారి కుటుంబాల యొక్క లోటునైతే మనం తీర్చలేం, కానీ వారి పేరు మీద ఒక 10 మంది భోజన పంపిణీ చేద్దామని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి మా సోదరులు మేకల భాను గారు ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అమరులైనటువంటి భరతమాత ముద్దుబిడ్డల పవిత్రాత్మకు శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.
వాళ్ళ పవిత్రాత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాలు మౌనం పాటిద్దామని అనిపిస్తుంది.
జై జవాన్ జై కిసాన్.
ఈ కార్యక్రమం అంటే ఈ అన్నదానం చేయడానికి నాకు సహకరించిన వాళ్ళు సీరియల్ యాక్ట్రెస్ ఆవిడ నాగమణి గారు, వెంట్రప్రగడ నాగమణి గారు. ముందుగా ఆవిడే మేడం ఇట్లా చేద్దామని నేను ఆవిడతో డిస్కస్ చేసినప్పుడు తప్పకుండా చేద్దామని అని ఆవిడ యాక్చువల్గా ఈరోజు హైదరాబాద్లో ఏదో షెడ్యూల్ ఉన్నా కూడా ఫ్రీ చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా నాగమణి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అయ్యో, నాకు అదృష్టాన్ని కలిగించిన మీకు నేను thanks చెప్పాలి.
Thank you అండి. అదేవిధంగా జనసేన పార్టీ ఫైర్ బ్రాండ్ చింతల లక్ష్మి గారు, ఆవిడ కూడా మైలవరం నియోజకవర్గంలో చాలా మంచి పోరాటాలు చేస్తారు ఆవిడ నమ్ముకున్న పార్టీ కోసం. మరి ఈరోజు ఆవిడ కూడా ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నందుకు ఆవిడకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆర్టీవీ సీనియర్ జర్నలిస్ట్ రాజేష్ గారికి కూడా పిలవగానే మరి ఈ కార్యక్రమానికి వచ్చిన అన్న మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నా టీం మొత్తం మా తమ్ముళ్ళు రాజు, ఇంకా మా మిత్రుడు పరమేష్, ఇంకా మా కెమెరామ్యాన్ మేడం గారి తరఫున వచ్చినటువంటి స్టూడెంట్స్కి ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అంతేకాకుండా మరి ఆర్థికంగా నాకు సహకరించిన వారి పేర్లు కూడా చెప్తాను. వైజాగ్ నుంచి మా అమ్మ రత్నవేణి గారు, అంతేవిధంగా శారద మా అక్క, హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖ అడ్వకేట్ ప్రియా చౌదరి గారు, శివరుద్ర స్వామి గారు, అమూల్య గారు, ఇంకా చాలా మంది సహకరించారు. నాగమణి గారు, ఇంకా చాలా మంది సహకరించారు. పేర్లు కొంచెం గుర్తు రావట్లేదు నాకు. ఎవరెవరైతే సహకరించారో అదేవిధంగా కేఏ పాల్ గారి అసిస్టెంట్ అశోక్ గారు, కిషోర్ ఎర్లపాటి కిషోర్ గారు, ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఎవరెవరైతే ఈ కార్యక్రమానికి సహకరించారో వారందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరి పేరైనా మర్చిపోతే దయచేసి మన్నించండి. మీరు నాకు తెలుసు కాబట్టి మీరు ఎవరెవరైతే చేశారో వారందరికీ ప్రత్యేకంగా పర్సనల్ గా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం గారి చేతుల మీదుగా, రాజేష్ గారి చేతుల మీదుగా, చింతలక్ష్మి గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం అనేది ఇప్పుడు ప్రారంభం చేద్దాము మేడం.